ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే షార్ట్ వీడియోలో మనం లాంగ్ వీడియో ఎలా పెట్టాలి అంటే షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి మన లాంగ్ వీడియో కూడా ఎలా చూడాలి అన్నదే అనమాట ఈ వీడియో. ఫస్ట్ వచ్చేసి అయితే youtube అయితే ఓపెన్ చేయాలి. youtube open చేయగానే కిందనైతే ప్లస్ సింబల్ అయితే వస్తుంది. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయగానే 4 అయితే ఆప్షన్స్ అయితే వస్తాయి. Video, short, live, post. Post అనగానే కమ్యూనిటీ పోస్ట్ అనేది మనం పెట్టాలి. నేనైతే ఈ వీడియో వచ్చేసి షార్ట్ వీడియో చేస్తున్నాను కాబట్టి షార్ట్ అనేది అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. షార్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే పక్కన ఆల్బమ్ ఉంది కదా, ఆల్బమ్ మీద క్లిక్ చేస్తే చాలా వీడియోస్ అనేది వస్తాయి అన్నమాట. మీరు ఏ వీడియో కావాలనుకుంటే ఆ వీడియో అనేది పోస్ట్ చేసుకోవాలి. షార్ట్ వీడియో వచ్చేసి మ్యాక్సిమం 1 మినిటే ఉండాలి. 1 మినిట్ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక్కడైతే నేను వచ్చేసి అయితే 36 సెకండ్స్ వీడియో అనేది సెలెక్ట్ చేసుకున్నాను. పైన చూసారా 60 సెకండ్స్ అయితే ఇచ్చారు, కానీ నేనైతే 36 సెకండ్స్ అనేది వీడియో అనేది సెలెక్ట్ చేసుకున్నాను. కిందన వచ్చేసి డన్ అయితే క్లిక్ చేసేసాను. డన్ క్లిక్ చేయగానే వీడియో అనేది ప్రాసెస్ అవుతూ ఉంటుందన్నమాట. మీరైతే వీడియో అస్సలు స్కిప్ చేయకుండా అయితే చూడండి. పూర్తిగా చూసినట్టయితే మీకైతే వీడియో మొత్తం అయితే అర్థమవుతుంది. ఇంక మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయగానే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ మీద అయితే క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే డన్ అయిపోయింది అనమాట. పక్కన రైట్ మార్క్ ఉంది కదా, రైట్ మార్క్ అయితే క్లిక్ చేసుకోండి. రైట్ మార్క్ మీద క్లిక్ చేయగానే ఇలాగ నెక్స్ట్ వస్తుంది. నెక్స్ట్ మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇంకా పైన వచ్చేసి పెన్సిల్ గుర్తుంది చూసారా, దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. మనం ఆ థంబ్నెయిల్ అనేది లాంగ్ వీడియోస్కి వైట్ స్టూడియోలో కూడా మనం ఎడిట్ చేసుకోవచ్చు, కానీ షార్ట్కి మాత్రం వైట్ స్టూడియోలో అయితే ఎడిట్ చేయడానికి అవ్వదు. థంబ్నెయిల్ మనం ఇక్కడే వీడియో పోస్ట్ చేసే ముందలే అయితే మనం ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే థంబ్నెయిల్ ఏది పెట్టాలా అనేసి ఇక్కడైతే ఇలా సెట్ చేసుకోవాలన్నమాట. చాలా క్లారిటీగా పెట్టుకోవాలి, లేకపోతే కొద్ది క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది థంబ్నెయిల్. మనం క్లారిటీగా పెట్టుకోవాలన్నమాట. నేను వచ్చేసి అయితే ఇదైతే సెలెక్ట్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇదైతే సెలెక్ట్ చేశాను. ఇంకా డన్ మీద అయితే క్లిక్ చేసేసాను. నాకైతే ఇక్కడ కొద్దిగా చిన్న సిగ్నల్ ప్రాబ్లం ఉంటుందండి, ఎందుకంటే విలేజ్ కాబట్టి. ఇంకా ఇలా అయితే వచ్చేసింది థంబ్నెయిల్ చూసారా, అదైతే వచ్చింది. ఇప్పుడు క్యాప్షన్ అయితే పెట్టాలన్నమాట. క్యాప్షన్ వచ్చేసి అయితే చాలా రిలేటివ్గా, అంటే మనం ఏ వీడియో పెట్టాలనుకుంటున్నామో పెట్టామో ఆ వీడియోకి సంబంధించిందే పెట్టాలి. మనం వీడియో ఒకలా పెట్టేదో మ్యాటర్ ఒకలా పెడితే కనుక చూసిన వాళ్ళు ఓపెన్ చేస్తారు, కానీ దానికి దీనికి సంబంధం ఉండదు అనేసి మన సబ్స్క్రైబర్స్ అన్సబ్స్క్రైబర్స్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నేనైతే తాటి ముంజుల కోసం వీడియో అనేది పోస్ట్ చేశానండి, అందుకనేసి తాటి ముంజులకి తోటలోకి వెళ్ళాము అని పోస్ట్ చేశాను. అలాగే హ్యాష్ ట్యాగ్స్ కూడా బాగా ఇవ్వాలన్నమాట. మినిమం 100 లోపల ఇవ్వాలి. 100 పైన ఇచ్చినా సరే అది అనేది వీడియో అనేది పోస్ట్ అవ్వదు, మనకి ఎర్రర్ లాగా అయితే చూపిస్తుంది. నేనైతే YT studio, village life style, ఎక్కువ నా వీడియోస్ అనేది విలేజ్ లైఫ్ స్టైల్స్లో ఉంటాయి కాబట్టి విలేజ్ లైఫ్ స్టైల్ అనేది నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను షార్ట్ వీడియోస్కి వచ్చేసరికి. అలాగే మినీ బ్లాగ్ అనమాట.
ఇంకా వైట్ స్టూడియో అలాగా కొన్ని కొన్ని హ్యాష్ ట్యాగ్స్ అయితే మనం ఇచ్చుకోవాలన్నమాట. ఇగోండి ఇక్కడ కిందన చూసారా, సెలెక్ట్ ఆడియన్స్ కిందన రిలేటివ్ వీడియో అని ఉంది, వీడియో సింబల్ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయండి. ఇక్కడ చూసారా, నేనైతే 100 కంటే ఎక్కువైతే పెట్టేశాను, అందుకనేసి నాకైతే అలా చూపిస్తుంది. ఇంకా కిందన వచ్చేసరికి అయితే రిలేటివ్ వీడియో అనేది క్లిక్ చేయాలన్నమాట. చూడండి చాలా వీడియోస్ అయితే వచ్చాయి. మనం షార్ట్ వీడియోస్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ వీడియో షార్ట్ వీడియో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే షార్ట్ వీడియోకి లాంగ్ వీడియో అయినా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఈ వీడియోలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నాను, షార్ట్ వీడియోలో లాంగ్ వీడియో ఎలా పెట్టాలి అని చెప్పాలనుకుంటున్నాను కాబట్టి నేనైతే ఇగోండి ఒక వీడియో అనేది సెలెక్ట్ చేసేసుకున్నాను. చూసారా, రిలేటివ్ వీడియో దగ్గర వ్లాగ్స్ తాటి ముంజల కోసం తోటకి వెళ్ళాము అని వచ్చింది, అంటే సెలెక్ట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మన వీడియో ఎవరైనా ఓపెన్ చేయగానే ఆ వీడియో కూడా కనిపిస్తుంది. ఇక్కడ అప్లోడ్ షార్ట్ అనేది అయితే క్లిక్ చేసేసాను. ఇక్కడ నా వీడియో అనేది అప్లోడ్ అవుతుందన్నమాట. అంటే మనం షార్ట్ వీడియో ఎవరైనా చూసారనుకోండి, మన వీడియో షార్ట్ వీడియో చూడగానే ఆ వీడియో కూడా వచ్చేస్తుంది. ఇంకా వైట్ స్టూడియో అయితే యాప్ అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే మనం పోస్ట్ అయిపోయిన తర్వాత అయితే ఎడిట్ చేసుకోవాలండి వీడియో. అంటే వీడియో మనం షార్ట్ వీడియో పోస్ట్ అయిపోయిన తర్వాత అయితే వీడియో అనేది మనం ఎడిట్ చేసుకోవాలి. కిందనే వస్తుంది, దాని మీద అయితే క్లిక్ చేయాలి. వైట్ స్టూడియో యాప్ ఓపెన్ చేయగానే ఇగోండి ఇక్కడ చూసారా, నాకు సేవ్ అనేది బ్లాక్గా రాలేదు, ఇప్పుడు బ్లాక్గా వచ్చింది. అంటే నేను 100 కంటే ఎక్కువ పెట్టేశాను అనమాట. అవనేది నేను కొద్దిగా అయితే తగ్గించుకున్నాను, లేకపోతే తగ్గించకపోతే కనుక మనకి ఎర్రర్ లాగా అయితే చూపించేస్తుంది. ఎడిట్ చేసిందంతా సేవ్ అవ్వదు. ఇంకా డిస్క్రిప్షన్ వచ్చేసి సేమ్ టైటిల్ ఏమి ఇచ్చానో అదే పేస్ట్ చేసేసి కాపీ చేసేసి ఇక్కడ డిస్క్రిప్షన్లో అయితే పెట్టేశాను అనమాట. ఇగోండి చూసారా, ఇక్కడ రిలేటివ్ వీడియోస్ కూడా మనం పెట్టేసుకున్నాం అనమాట. కిందన వచ్చేసి ట్యాగ్స్ అని ఉంది కదా, ట్యాగ్స్ దగ్గరికి వెళ్తే చూడండి యాడ్ ట్యాగ్స్. ట్యాగ్స్ వచ్చేసి అయితే మనం కూడా సింపుల్గా అయితే పెట్టేసుకోవచ్చు షార్ట్ వీడియోస్కి. లేకపోతే గూగుల్లోకి వెళ్ళి అయితే ఓపెన్ చేయండి. గూగుల్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ బార్లో అయితే ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది మనం టైప్ చేయాలి, సెర్చ్ చేయాలన్నమాట. అదిగోండి నాదైతే ఫస్ట్లోనే ఉంది కదా ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది. అది ఓపెన్ చేయగానే యూట్యూబ్ ట్యాగ్ జనరేటర్ అని ఉంది కదా, దాని మీద అయితే ఫస్ట్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఇలా వచ్చేస్తుంది చూడండి, enter your next YouTube video title అని. మనం ఏ వీడియో పెట్టామో ఆ వీడియో మ్యాటర్ అనేది మనం ఇక్కడైతే పెట్టాలి. అంటే తాటి ముంజని ఇంగ్లీష్లో ఐస్ యాపిల్ అని అంటారు కదా, ఇంకా ఐస్ యాపిల్ గురించి అయితే నేను టైప్ చేశాను అనమాట. ఇగోండి ఇక్కడైతే చాలా వచ్చేసాయి ట్యాగ్స్. ఇక్కడ కిందన వచ్చేసి అయితే కాపీ అని ఉంది, మీకైతే కనిపించట్లేదు. నాకేంటంటే ఇక్కడ ఒక యాడ్ వచ్చింది, కానీ లైట్గా దాని మీద కాపీ అని చేసేస్తే కాపీడ్ అయిపోయింది చూసారా. ఇంకా కాపీ చేసింది మొత్తం నేనైతే వైట్ స్టూడియోలోకి వెళ్ళి ఇగోండి బ్యాక్ అయితే వెళ్ళిపోతున్నాను. బ్యాక్ వెళ్ళిపోయి వైట్ స్టూడియో మళ్ళీ ఓపెన్ చేశాను. ఓపెన్ చేయగానే యాడ్ ట్యాగ్స్ దగ్గర మొత్తం పేస్ట్ చేసేసాను. చూసారా ఎన్ని వచ్చాయో. మినిమం వచ్చేసి 70-80 పెట్టాలండి, దానికి మించి అయితే ఎక్కువ పెట్టకూడదు అనమాట. ఇంకా తర్వాత కేటగిరీ అని కిందన ఉంటుంది. కేటగిరీలో చాలా ఉంటాయి, comedy, education, entertainment, gaming, మ్యూజిక్ అంటే మనం ఏ వీడియో చేస్తున్నామో దానికి ఉండాలన్నమాట. నేను ఫస్ట్ స్పోర్ట్స్ పెట్టాను. నేను స్పోర్ట్స్ గురించి వీడియో పెట్టలేదు కదా, vlogs గురించి అయితే నేను వీడియో పెడుతున్నాను కాబట్టి vlogs అనేది సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే కామెంట్స్ కూడా వచ్చేసి అయితే ఆన్లోనే పెట్టుకోండి. ఎందుకంటే కామెంట్స్ ఆన్లో పెట్టుకున్నట్టయితే మన షార్ట్ వీడియో ఎప్పుడైతే వైరల్ అవుతుందో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మీరు ఇలాగా వీడియో చేయండి అని మనకు చెప్తారనమాట. ఇదిగోండి వీడియో అయితే ఎడిట్ అయితే సేవ్ అయిపోయింది కదా వీడియో అనేది.